కోలాను 1886 సంవత్సరంలో యుఎస్కి చెందిన జాన్ స్టీత్ పెంబర్టన్ తయారు చేశాడు. మొదట ఇది ఒక మెడిసిన్ డ్రింక్ గా తయారైంది. తలనొప్పి, అలసట తగ్గించడానికి ఫార్మసీలో అమ్మేవారు. కోకా అంటే ఆకులు, కోలా అంటే గింజలు. ఈ రెండు కలిస్తే Coca-Cola అనే పేరు వచ్చింది. ఒక గ్లాస్ ధర మన ఇండియన్ కరెన్సీలో 4 రూపాయలు ఉండేది. రోజుకి 9 గ్లాసులు మాత్రమే అమ్ముడయ్యేవి. ఇలా అప్పట్లో పెద్దగా పాపులర్ కాలేదు. పెంబర్టన్ ఆరోగ్యం బాగా లేక ఆసా కాండ్లర్ అనే బిజినెస్ మ్యాన్ కు అమ్మేశాడు. ఆసా కాండ్లర్ కోలా బ్రాండ్ ని ప్రపంచవ్యాప్తంగా ఫ్లెక్సీలు, పోస్టర్లు పెట్టి అంతటా పాపులర్ చేశాడు. 200 దేశాల్లో అమ్మకం స్టార్ట్ చేసి హ్యాపీనెస్, షేరింగ్ లాంటి భావాలతో మార్కెటింగ్ చేసుకొని ముందుకెళ్లాడు. ఇలా చిన్న ఫార్మసీ డ్రింక్ నుంచి ప్రపంచంలోనే అతిపెద్ద సాఫ్ట్ డ్రింక్ బ్రాండ్ గా మారింది coca cola.